మంత్రి సీతక్క మల్లు స్వరాజ్యం గారి తరహాలోనే నేను అడవి నుంచి అసెంబ్లీలో అడుగు పెట్టాను మల్లు స్వరాజ్యం గారి పోరాటాల నుంచి నేను స్ఫూర్తి పొందాను ఉన్నత కుటుంబంలో పుట్టి వందలాది ఎకరాలను త్యాగం చేసి పేదల కోసం పోరాటాలు చేశారు ములుగు నర్సన్పేట వంటి ప్రాంతాలలో దళ కమాండర్గా మల్లు స్వరాజ్యం పనిచేశారు మల్లు స్వరాజ్యం గారి జీవితాన్ని చదివి ప్రజా జీవితంలోకి అడుగు పెట్టాను జనంతో అవ్వడం మల్లు స్వరాజ్యం నుంచి నేర్చుకున్నాను మల్లు స్వరాజ్యం గారి లాగానే నా జీవితం కూడా సాగింది అడవి నుంచి బయటికి వచ్చిన తర్వాత రాజకీయ రంగాన్ని నేను ఎంచుకోవడానికి మల్లు స్వరాజ్యమే కారణం తెలంగాణ అంటేనే పోరాటం త్యాగం ఆ పోరాటానికి త్యాగానికి మల్లు స్వరాజ్యం నిలువెత్తు రూపం తెలంగాణ త్యాగదనుల చరిత్ర భవిష్యత్ తరాలకు అందించేందుకు మా ప్రభుత్వం పనిచేస్తుంది రోజుగా పాట పాడుతున్నప్పుడు మరి రంగన్న మాట్లాడుతున్నప్పుడు గాని ఆ యొక్క భావోద్వేగాన్ని గుర్తు అంటే భావోద్వేగం వచ్చేసింది ఎందుకంటే ఆ మాటలు ఆ చరిత్ర అంతా మమ్మల్ని చూసుకున్నట్టుగా కూడా కొంచెం అందులో హండ్రెడ్ పర్సెంట్ కాకుండా కొంచెం వన్ పర్సెంట్ అయినా చూసుకున్నట్టుగా వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ భావన వచ్చింది మరి సభాధ్యక్షురాలికి అరుణ గారి పోరాటము త్యాగము ఈ రోజులలో ఒక చరిత్రలో మిగిలిపోతున్న తప్ప ఈ జనరేషన్లో ఎవరు అలాంటి పోరాటానికి అలాంటి త్యాగానికి ముందుకొచ్చే పరిస్థితి లేదు కానీ ఆమె చరిత్ర చూస్తే ఒక ఉన్నత కుటుంబంలో పుట్టి ఒక అగ్ర కులంలో పుట్టి వందలాది ఎకరాల ఆస్తి ఉండి మరి ఈరోజు పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన తిరుగుబాటు జెండా ఎగిరేసి మరి మామ అటు నర్సపెట్టగానే అటు ఆ మా ఏరియాలలో కూడా కమాండర్ గా పనిచేసినటువంటి చరిత్ర వారి చరిత్రనంతా కూడా మేము ఉద్యమాలలో ఉన్నప్పుడు మరి ఎంతో చదువుకొని స్ఫూర్తి పొందడం జరిగింది వారి యొక్క జీవితాన్ని చదివి మమ్మల్ని మేము కూడా చక్కదిద్దుకోవడానికి ఒక సరైన పందాలో అంటే సరైనటువంటి విధంగా జనాలకు జనంతో మమేకం కావడానికి కూడా ఆ రోజులలో మాకు కూడా ఎంతో స్ఫూర్తిని ఇచ్చినటువంటి పోరాట యోధురాలు మన మల్లు స్వరాజ్యం అమ్మ గారు అదే విధంగా అటు దళకమాండర్ గా పనిచేసింది తర్వాత ఎన్నికల పందాలోకి వచ్చి ఎమ్మెల్యే చూస్తే నా లైఫ్ కూడా అలానే సాగింది ఇప్పుడు నేను కూడా అంటే మా చిన్నతనం నుంచి అడవులలోకి వెళ్ళి ఒక ఆదివాసీ బిడ్డగా మరి అక్కడ పోరాటాల్లో పాల్గొని అప్పుడంతా మాకు విమలక్క సంధ్యక్క అందరూ బయట నుంచి నాయకత్వం మాకు అంతా మొట్టించుకొని నేను తప్పని ఎవడు వేస్ట్ నా పక్కింటి వాళ్ళు అంటే మనం ముందు ఇప్పుడు పక్కన పక్కన కూర్చుంటే ఎవరు ఏంటిది అనేది మనం డిస్కస్ చేయము అరే మనకు తెలిసిన వాళ్ళు మంచి మంచి చూస్తారు మనిషిలో కానీ ఇప్పుడు మతాన్నే ఫస్ట్ చూస్తున్నారు వీడు నా మతమా వీడు నా కులమా కాదా మన అంత ముందే మనం మంచితనాన్ని వెతికేది మానవత్వాన్ని వెతికేది ఇప్పుడు సొసైటీ సమాజంలో అలాంటివన్నీ ఎక్కువ ఇంజక్ట్ చేసి రాజకీయాల కోసము మొత్తం సమాజమే చీల్చే పరిస్థితి వస్తా ఉన్నది కాబట్టి ఈ రోజులలో సమాజాన్ని ఐక్యం ఉంచాలి పేదరిక నిర్మూలన జరగాలి మహిళలకు సమానత్వం రావాలి వాళ్ళు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి మరి ఈ యొక్క పేదరికం నుంచి ప్రతి ఒక్కరు కూడా మరి బయటపడనటువంటి లక్ష్యంతో ఆ రోజు గారు పోరాటం చేశారు కాబట్టి ఆ పోరాటమే మనందరికీ రోజు స్ఫూర్తిగా ఉందని తెలియజేస్తూ వారి ట్రస్టులో గాని వారి విగ్రహ ఏర్పాట్లో కానీ తప్పకుండా కీలక పాత్ర మేము పోషిస్తామని తెలియజేస్తూ వారికి జోహార్లు అర్పిస్తూ మీ అందరికీ కూడా ఉద్యమాని అందరూ తెలియజేసుకుంటారు